హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మినప సున్నుండలు చేస్తున్నా. అది ఎలాగో చూసేద్దామా? ముందుగా అయితే నేను మినప సున్నుండల కోసం మినపప్పు అయితే కేజీ అయితే తీసుకున్నాను. దాన్ని బాగా వేపుకోవాలన్నమాట. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇలాగా ఒక దాంట్లో వేసుకోవాలి. కొంచెం అయితే నేను బియ్యం కూడా వేపుకున్నాను. ఆ బియ్యం వేయడం వల్ల మంచిగా నోటికి అంటుకోకుండా మంచిగా ఉంటుంది. తర్వాత కేజీ పంచదార అయితే తీసుకున్నా. కేజీకి కేజీ పడుతుంది. ఈ రెండు మొత్తం మూడు మిక్సింగ్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. తర్వాత నెయ్యిని మనం ఇలా స్టవ్ మీద పెట్టి వేడి చేసుకుంటున్నాం. తర్వాత ఈ పౌడర్ని తీసుకొని పక్కన పెట్టుకొని నెయ్యి వేడి చేసాం కదండి, అదైతే ఇందులో వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మంచిగా అయితే ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. మంచిగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. నేనైతే వేస్తూ కలుపుతూ ఉన్నానండి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం నెయ్యిలోన ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ కలుపుతూ మంచిగా అంత ఈవెన్గా కలపాలన్నమాట మంచిగా. తర్వాత ఇలా పట్టుకుంటే మనకి ఒక ఉండలాగా అయితే అవ్వాలి. ఉండలాగా అయితే ఇది ఓకే, ఇది బాగా అయినట్టు అనమాట. ఇలా పట్టుకోగానే ఉండలాగా అవ్వాలన్నమాట. చూసారా, ఇలా ఇలా పట్టుకోగానే ఉండ అవ్వాలి. తర్వాత ఏముందండి, చుట్టేసుకోవడమే. మంచిగా నేను మా అమ్మ అయితే చుట్టేస్తున్నాం. మంచిగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే. అలా చుట్టి పక్కనైతే పెట్టుకుంటున్నాం. బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కానీ నాకు పంచదారతో అంటే ఇష్టం. ఫైనల్లీ రెడీ అయిపోయాయి. చాలా బాగున్నాయి కదా, టేస్టీగా అయితే ఉన్నాయి.